కలెక్టర్ దగ్గరికి పోతే అంత పెద్ద ధర్నాలు చేసినా
ఎన్ని చేసినా కానీ రాకనే పాయ్.
ఎవరు పట్టించుకునే నాదుడు లేడు.
సర్పంచ్ ఇప్పుడు రెండు వార్డు మెంబర్లు.
నిర్మల్ జిల్లా దస్రవాద్ మండలంలోని పెర్కపల్లి గ్రామంలో 554 ఓటర్స్ ఉంటారు. అందులో మూడు ఓట్లు మాత్రం ఎస్టీ ఉన్నాయి. ఇలాంటి గ్రామాన్ని ఎస్సీ సర్పంచ్గా కేటాయించి రెండు వార్డులను కూడా ఎస్సీ వార్డులుగా కేటాయించారు. దీని మీద కలెక్టర్ గారికి ఊరు గ్రామస్తులు అందరం పోయి పెద్ద ఎత్తున ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అప్పుడు వారు ఆలోచించి మరి పై అధికారులకు చెప్పి దాన్ని నిర్ణయం తీసుకుంటామని చెప్పిండ్రు. మరి మొన్న కూడా చేంజ్ అయిన దాంట్లో యథావిధిగా అవే రిజర్వేషన్లు వచ్చినాయి. ఆ సర్పంచ్ స్థానం ఎస్సీకే ఉన్నది, రెండు వార్డులు కూడా ఎస్సీకే ఉన్నాయి. ఏవైతే ఐదు ఆరు ఉన్నాయో ఆరు బీసీలే ఉన్నాయి. అవి మొన్న నామినేషన్లు వేసిండ్రు. ఇప్పటికి కూడా అధికారులు ఈ ఎస్సీ స్థానాన్ని క్యాన్సిల్ చేసి బీసీలకు ఇచ్చి ఆ రెండు వార్డులను కూడా బీసీలకు ఇవ్వాలని గ్రామస్తులందరూ కోరుకుంటున్నాం.